యా అందరికీ గుడ్ ఈవినింగ్. చిన్న ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ ఆన్ చేద్దామని ఈ వీడియో పెడుతున్నాను. It is very important and very necessity information to all of us. ఈరోజు పొద్దున్నే నాకు ఒక చిన్న మెసేజ్ వచ్చింది బ్యాంక్ నుంచి, టెన్ థౌసండ్ రూపీస్ డ్రా చేసినట్టు. యాక్చువల్గా నేను డ్రా చేయలేదు, కానీ డ్రా చేసినట్టు వచ్చింది. చెక్ చేస్తే మొబైల్ యాప్ ఓపెన్ చేసి చెక్ చేస్తే సెవెంత్ నుంచి ఫార్టీ ఫోర్ థౌజండ్ ఇప్పటి వరకు డ్రా చేయబడింది. Daily ten thousand two thousand అట్లా డ్రా చేస్తూ వస్తున్నారు. ఏందో నాకు అర్థం కాలేదు. సో ఇమ్మీడియట్గా బ్యాంకుకు పరిగెత్తుకుంటూ వెళ్ళాను. సో బ్యాంకుకి వెళ్ళి అక్కడ అంతా ఎంక్వైరీ చేస్తే, సో అది ఏఈపిఎస్ అంటే ఆధార్ ఎనబుల్డ్ పేమెంట్ సిస్టమ్ అనే సిస్టమ్ ద్వారా మన బయోమెట్రిక్స్ అంటే మన ఫింగర్ ప్రింట్స్, మన ఐరిస్ దీనిని వాడుకొని మన నుంచి డబ్బులు తీసుకొని మన బ్యాంకు అకౌంట్ల నుంచి డబ్బులు దొంగిలించడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద దొంగతనం జరుగుతుంది. ఈరోజే అనంతపూర్లో దాదాపు పది కేసులు రికార్డ్ అయినట్టు ఇందాక సైబర్ క్రైమ్కి వెళ్తే చెప్పారు. సో వాళ్ళు బ్యాంక్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఈ మధ్య ఫింగర్ ప్రింట్స్ వాడారని చెప్పారు. నేను మొన్ననే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కేవైసీ చేశానంటే, సో అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఏమైనా లీక్ అయ్యిండొచ్చు సార్, ఎవరైనా హ్యాక్ చేసి ఆ ఫింగర్ ప్రింట్స్ తీసుకొని మీ అకౌంట్ హ్యాక్ చేసి ఉండొచ్చు అని బాగా క్లియర్గా చెప్పారు. సో ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీరు వెంటనే మీ మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసి లేదా ఐఫోన్ అయితే యాప్ స్టోర్ ఓపెన్ చేసేసి ఎం ఆధార్ అనేది ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో మీరు మీ నెంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రిజిస్ట్రేషన్లో నుంచి ఎంటర్ అయ్యి అందులో బయోమెట్రిక్స్ అనే దాన్ని లాక్ చేసుకోండి. This is very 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 important and very immediate information. అందుకనే ఇది పెడుతున్నాను. ఇందాక పోలీస్ స్టేషన్కి వెళ్తే అదే చెప్పారు, ఆ బ్యాంక్ వాళ్ళు కూడా అదే చెప్పారు. సో పొద్దునే బ్యాంక్ వాళ్ళు నాకు చేసేసారు. సో మీ అందరికీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. సో ఈ సైబర్ క్రైమ్ చాలా ఫాస్ట్గా ఉందంట అనంతపూర్లో. ఈ ఈ రెండు మూడు రోజుల్లోనే చాలా కేసెస్ రికార్డ్ అయినట్టు పోలీస్ వాళ్ళు కూడా చెప్తున్నారు. సో కాబట్టి ఫ్రెండ్స్, మీకు తెలిసిన అందరికీ ఈ వీడియో కానీ మీరు కానీ సొంతంగా మెసేజ్ పెట్టి ఎం ఆధార్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీ బయోమెట్రిక్స్ ఫస్ట్ లాక్ చేసుకోండి. బ్యాంక్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది ఇన్సూరెన్స్ ద్వారా మేము క్లెయిమ్ చేసి మీకు ఇస్తాం సార్, భయపడాల్సిన పని లేదు. మీరు పోలీస్ కంప్లైంట్ రిజిస్టర్ చేసి మీ Aadhaar card, police complaint, bank statement attach చేసి ఇవ్వండి, మేము దాని ద్వారా చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో మీ అందరికీ చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. దయచేసి మీరు ఇమ్మీడియట్గా ఈ పని చేయండి మీ అందరూ కూడా. ఎందుకంటే ఎవరి బ్యాంక్ నుంచి ఎప్పుడు డబ్బులు దొంగిలించబడతారో తెలియదు కాబట్టి ఇమ్మీడియట్గా చేయండి. Okay, thank you, thank you for listening.